హలో అన్న నమస్తేనే, గుడ్ మార్నింగ్.
అన్నా నమస్తేనా? ఆ గుడ్ మార్నింగ్ నాయనా పెదవాడా.
<laughs> నమస్తే నమస్తేనే.
నాయనా నీకు దండాలు నాయనా, చాలా మా గురించి రైతుల గురించి మంచి మంచి మాటలు మాట్లాడుతున్నావు.
ఇక ఎన్ని మాట్లాడినా వాళ్ళకైతే దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉంది.
అవునా అవునా, కాదు పెదవాడా, బోనస్ నిజంగా భోజంగా బోనస్ పడలేస్తుందేనా? అలా కొడుకులు తుమ్మల నాగేశ్వరరావా ఎవరు ఆయప వ్యవసాయ శాఖ మంత్రి.
ఎంత ఎన్ని అమ్మినవే వడ్లు?
అది వంద క్వింటాలు అమ్ముతున్నా బోనస్ ఇటువరకే ఇంకా రాకపోయినా పెద్దవాడా.
వేస్తామని చెప్ప కదా.
వేస్తామని చెప్పినారు, ఏమీ
మీ అధికారులు ఏమంటారు మరి అక్కడ లోకల్లా?
ఇంకా ఏమి కృష్ణమోహన్ రెడ్డి అయినా పనికిరాని కొడుకు అక్కడ దాంట్లో దీంట్లో ఉండి దాంట్లో దీంట్లోకి వెళ్ళి దాంట్లోకి పోయా ఇంకా ఏమడుతావు కొడుకులు పోయి.
ఎక్కడనే మీది? ఏ ఏ మండలం?
మల్లకల్ మండలం.
మలకల్ మండలా? అదే ఒకసారి మండలం ఆఫీసర్తో ఏవవుతో మాట్లాడేది ఉండే మరి బోనస్ అయితే మరి.
అడిగినాం అడిగినామన్నా అడిగినా వస్తా వస్తా ఉంటారు కానీ ఎక్కడ పడటం లేదు.
మీ జిల్లా ఏం ఏం జిల్లా?
ఇది జోగులాంబ గద్వాల జిల్లా నాయనా.
గద్వాల్ జిల్లా కదా.
అవునేనా?
గద్వాల్ జిల్లా మరి డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్తో అడగాల్సింది, మరి ఒకసారి అడుగుతా నేను కూడా. ఇంకా పేపర్
అడుగులే అడుగునైనా నీవు నా నీ లెక్క కూడా మాకు రాజకీయ నాయకుడు కాకపోతే రేపు కూడా.
నేను నాయకునైతే నేను కూడా ఆ దొంగల్లా కలిసిపోతుంటే ఆయన.
అట్లా కాదు అట్లా కాదు, నిజం అనేది ఎంతసేపు ఆ మొత్తం అన్నం వల్ల పిసికిస్తావా నేనా?
అదే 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 అట్లా కాదు కానీ గద్వాల్
ఒక మెతు ఒక మెతుకు పట్టుకొని చూస్తేనే అన్నం వల్ల అయిందని గుర్తవుతుంది. మంచి మనిషి అనేది.
జోగులాంబ గద్వాల్ డిస్టిక్ జోగులాంబ. నీ పేరేం పేరే?
చెన్నారెడ్డి నేనా? చెన్నారెడ్డి
చెన్నారెడ్డి. చెన్నారెడ్డి. నీ నెంబర్ ఇదేనా?
అన్నా
నెంబర్ నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది మూడు తొమ్మిది రెండు
తొమ్మిది మూడు తొమ్మిది రెండు
సున్నా ఐదు డబల్ ఎనిమిది
సున్నా ఐదు డబల్ ఎనిమిది
మూడు ఆరు నైనా.
మూడు ఆరు nine three nine two zero five double eight three six Jogulamba Gadwal జిల్లా డిస్టిక్. అయితే వాటి సన్న వడ్ల బోనస్ కదా?
అవునా, పడలేదు నేనంటే
ఓకే. మీ దగ్గర ఓలక పడలేదా, నీకే పడలేదా?
ఎవరికి పడలేదు, మా మండలం కాడికి అసలు ఎవరికి పడలేదు.
వీళ్ళు ఏం చెప్పిరు అన్నాడు, మీకు సన్నవడ్ల బోనస్ వచ్చే ఇగచ్చే అగచ్చే పడిపోయా చెప్పిరి.
అదే తుమ్మల నాగేశ్వరరావు గారు రాయన వాడు ఏం మాటలు మంచి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు పనికిరాని మాట్లాడతారు. మళ్ళీ మళ్ళీ రాజకీయ నాయకులని అది చేసిన ఇది చేసిన కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ తోడేం తిడతారు కొడుకులు మళ్ళా.
ఏ తిడితే తిట్టనే తిట్టాలే పగు. ఇప్పుడు నేను వాళ్ళని తిట్టినందుకు మనకు బాధ కాదు, చేసిన తిడితే మనం బాధపడాలి.
అది అది కాదు అది కాదు మన కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండే, ఓట్లకి రేట్ అంటే వచ్చే ఒక్కొక్కటి ఒకటి అన్ని కొత్త కొత్త పథకాలు పెట్టినాను కదా, ఆయన ఏం తిట్టాలా?
అన్న ఇంకోటి నేను ఒకటి చెప్తా, వ్యక్తి పూజ అయితే మంచిది కాదు. మన వ్యవస్థలు ఎట్లా అంటే ఇలా కేసీఆర్ పోతే కేటీఆర్ వస్తాడు, లేకపోతే ఇంకోళ్ళు వస్తారు ఇంకోళ్ళు వస్తారు. ఎప్పుడైనా సరే మంచి చేసిన యాద్ చేసుకోవాలి అంతే.
అవును
మళ్ళీ భవిష్యత్తులో వాళ్ళే ఉండాలి అంటే కుదరదు.
అదే కదా నేను అనేది, అదే కదా.
ఇప్పుడు ఫర్ సపోజ్ కేసీఆర్ తర్వాత మళ్ళీ కేసీఆర్ వస్తుంటాడు వస్తారంటే రాకపోవచ్చు, కానీ వచ్చినంత మనం పని చేయించుకోవాలి.
అవునవును
మన ప్రజాస్వామ్యంలో ఎట్లుండాలంటే ఈ పార్టీతోనో ఈ నాయకులతోనో ఎప్పటికీ ముడి ఉండదు మనకు. ఇలా మళ్ళీసారి వాళ్ళు దొంగలు అవుతుండొచ్చు, ఇలా మంచిగా ఉండొచ్చు, మళ్ళీసారి దొంగలు వెళ్తుండొచ్చు, చేయకపోతుండొచ్చు ఏమి కూడా.
అవునవును కరెక్టే. అయినా దొంగనే దొ- నువ్వు అంటున్నావు కరెక్ట్ మాట్లాడుతున్నావు, దొంగని దొంగనే అంటున్నావు నువ్వు. అయితే నాకు తెలిసిన కాడికి చూస్తుండా.
మరి మళ్ళీసారి దొంగ వెళ్తుండొచ్చు, ఈసారి మంచిగా ఉండొచ్చు. కాకపోతే నేనేమంటా అంటే ఎట్లయినా సరే మనం ఓటేసి గెలిపించుకుంటున్నందుకు, మన పైసలు మన ట్యాక్సులతో అన్ని ఆడ ఖజానా ముడిపెడుతున్నందుకు మనకు మంచి చేసేటోడు కావాలి ఎవడన్నా కానీ.
ఆ, అవునవును.
అట్లా చూడాలి అంతే.
యథాష్టం మన అన్నం తిని సున్నం అనరాదు. ఇప్పుడు నా కళ్యాణ నచ్చి వచ్చా, రైతు బంధు వచ్చా, రైతు బీమా మా మా వదిన చచ్చిపోతే రైతు బీమా వచ్చా, ఒక్కటి ఆ ఒక అన్ని కనీసం అంటే నాకు ఈ ట్రాక్టర్ కంతు కట్టేది సగం కంతుకు అవే దుడ్లు చేయమంటున్నాను నేను. నాకు మరి మంచిదనాలా లేదా? మళ్ళీ అన్ని పనులు చేసిన మనం ఏమనాలా? దాన్ని అయినా తలుసుకోవాలా లేదా?
తలుసుకోవాలి తలుసుకోవాలి మంచి చేసినానికి ఎప్పుడైనా డెఫినెట్గా తలుసుకోవాలి. కానీ వాళ్ళ లెక్కనే రావాలంటే కొన్నిసార్లు పాసిబుల్ అవుతుంది, కొన్నిసార్లు కాదు. కానీ
ఆ, రేవంత్ రెడ్డి అంతకి మేలు చే- అంతకన్నా ఎక్కువ ఓ అంతకి మించి చేస్తాడు వాడు. కనీసం దాంట్లో ఒక- ఒక సగమన్నా చేయాలి కదా.
ఇంకా అంతకంటే సూపర్ చేస్తానే ఇంకా నమ్మితిమి, నిజం అనుకుంటారు మనం అందరం నమ్మింది అట్లనే.
ఆ? అమల ఏం ఒకటి అయిపోయి చెప్పి డబల్ చెప్పి డబల్ చెప్పి ఏం నెత్తి మీద చెప్పు తీసుకుని కొట్టినట్లు అయింది ఇప్పుడు ఆ మంచి చేసిన పని.
ఇప్పుడు అదే అయింది పరిస్థితి. పబ్లిక్ కూడా అదే అంటారు, అసలు చెప్పేటినాడు ఏం చెప్పారు, వీళ్ళు చేస్తారు ఏం చేస్తుర్రు అని అంటారు.
ఆ, ఒక చదువుకున్న వాళ్ళకి ఏమన్నా ఏమన్నా మేలు చేసినాడా? ఎవరికి మేలు చేసినాడా అప్ప ఇది?
ఆయన ఆయన చేసుకుంటుండే, ఆయన అన్నదమ్ములు మంచిగా బతుకుతుర్రు, అలా మంత్రులకు మంచిగా అన్ని అవకాశాలు ఇస్తుండు, దోసుకుంటాడు దోసుకుంటుండు దాచుకుంటాడు దాచుకుంటుండు, నిన్ను నన్ను ఎండబెడుతుండు అంతే.
ఆ, అది ఆ రైతులు పూర్తి ఇంకా అడగంటి ఇచ్చి ఒకటే ఒక యూరియా యూరియా నాయనా యూరియా ఏమన్నా యూరియా నాలుగు వందలు ఇచ్చి ఒక సంచి మన కొనుక్కోండా.
యూరియా దొరకలేదు.
యూరియా అసలుకి నాలుగు వందల యాభై రూపాయలు ఒక సంచి మొన్న. అది లేక లేక అదే రెండు మూడు నెలలు తిప్పలు అంటే అది ఏది బ్లాకులా బ్లాక్లో నాలుగు వందల యాభై రూపాయలకు ఒక సంచి. ఎట్లా తెచ్చుకుని నేను ఇప్పుడు ఒక ఆరు ఎకరాలు నాటేసిన ఎంత కావాలా?
ఎంత కావాలి నీకు మసాలా, ఎంత కావాలి యూరియా? యూరియా దొరకలేదు.
ఇప్పుడు ఐదు నాలుగు ఇరవై అంటే ఆ, ఎకరకి నాలుగు సంచులు అంటే కూడా ఒక ఒక ఇడుపుకి ఇరవై సంచుల యూరియా కావాలి నాకు. ఇప్పుడు యూరియానే లేదు, ఎట్లా ఎట్లా చేయాలి- ఎట్లా ఎట్లా చేయాలి అసలు?
మంత్రి ఏమో యాడుందే కొరత, అంతటా బాగానే ఉన్నది, ఎవరు చెప్పారని ఆయన అంటాడు.
ఆ కొడుకులకి ఏమొచ్చిందో ఏం లేదు, ఈ కొడుకులు ఏంటికొచ్చిరేమో అసలు చాలా బాధ అయింది. ఇటువంటి రాజకీయ నాయకులు ఏంటికి ఆ క- ఆ తెలివి ఉందా లేదా, చదువుకున్నారా లేదా? ఆ ఇంగ్లీష్ ఆ ఇంగ్లీష్ మాట్లాడడానికి పోతాడు ఆయన రేవంత్ అన్న ఏమన్నా ఇంగ్లీష్ మాట్లాడదు ఇండియా అసలుకి నీళ్ళకన్నా మాట్లాడక వస్తుంది ఆయన నా దేశానికి మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
గాచారం గాచారం బా గాచారం బాగాలేకపోతే ఇట్లనే జరుగుతుంది. దేవుడు ఏం చేస్తారు దానికి, మన గాచారం బాగాలేకపోతే.
అవ్వదప్ప
సరే సరేనే చెన్నన్న, నేను మాట్లాడతా మీ డిఏఓతోని, agriculture ఆఫీసర్తో మాట్లాడి.
సరే సరే బా, కొంచెం బోనస్ గురించి ఏంటో కొంచెం చేయనా కొంచెం వాళ్ళకి యాడ్ చేయి.
నేను ఏమంటా అంటే సన్నవడ్ల బోనస్ ఇస్తామని పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా, ఏడవైనా అడుగుతా, బరాబర్ అడుగుతా, సరేనా?
అవును అడుగు నాయనా కొంచెం సరే.
అడుగుతానే అడుగుతా.
ఓకే ఓకేనా?
నెంబర్ ఉంటే ఇస్తే నేను లైవ్లో కూడా ఫోన్ చేస్తుంటే, కానీ మరి డిఏఓ నెంబర్ అడుగుదామా, చూద్దామా?
అవును
హలో హలో సార్, నాయక్ గారా?
ఏమన్నా ఒక గంట ఏం పోతుందో.
అవును, ఎవరు?
డిఏఓ గారు, Jogulamba Gadwal sir, good morning అండి.
అవునవును,
జర్నలిస్ట్ నరేష్ మాట్లాడుతున్నా, Leader Tv నుంచి. లైవ్లో ఉన్నారు మీరు. కొంతమంది రైతులు లైన్లో ఉన్నారు సార్.
చెప్పండి సార్.
నాకు సన్నవడ్ల బోనస్ ఇప్పటిదాకా రిలీజ్ చేయలేదు, రాలేదు అంటారు సార్. ఎక్కడన్నా ఏమైనా ఇష్యూనా?
బోనస్ సివిల్ సప్లై కదా, civil supply department.
Okay okay అంటే మీకేం ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రని మీకేం ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని గవర్నమెంట్ అంటే ఇస్తారనా ఇవ్వరా?
అది చేసినారు. లక్ష్మణ సార్. ఆ? లేదండి, కాదండి, మాకు పేమెంట్ అంతా గవర్నమెంట్ అమౌంట్ రిలీజ్ చేసింది సివిల్ సప్లై నుంచి వస్తాయి కదా.
Through civil supply.
ఆ సివిల్ సప్లై నుంచి అమౌంట్ రిలీజ్ అవుతుంది, మాకు సంబంధం లేదని చెప్తే నేనేం చెప్పాలి చెప్పండి.
సో మీకేం సంబంధం లేదు. నేను అడుగుతున్నా సార్, మీకేం సంబంధం లేదు కదా.
అది మరి ఎట్లా అంటున్నారండి? స- ఇప్పుడు సివిల్ సప్లై నుంచి డిపార్ట్మెంట్ అమౌంట్ రిలీజ్ చేస్తుంది అంటే మాకు మాకేం లేదు, వెరైటీ ఫైన్ కాదని అప్పుడు కొనుగోలు చేసేటప్పుడు సర్టిఫికేట్ ఇస్తాం అంతవరకే, అది అంతే.
ఓకే సార్, డిస్ట్రిక్ట్లో ఎవరికి రిలీజ్ కాలేదన్నారు, అదైతే మీకు ఉంది కదా సార్ ఇన్ఫర్మేషన్?
అదే మళ్ళీ అదే చెప్తున్నామండి, అదే జేసీ గారిని చెప్తే మీకు క్లియర్ గా చెప్తారు వాళ్ళు. సివిల్ సప్లైకి హెడ్ లక్ష్మీనారాయణ సారు వాళ్ళు ఉన్నారు.
ఓకే సరే సార్, లక్ష్మీనారాయణ సార్కి చేస్తాను. Okay, thank you అన్నా.
Okay okay.
ఆ, సార్ సార్
జాయింట్ కలెక్టర్కి ఏమంటుండు? అదే అదే లక్ష్మీనారాయణ సార్ అట,
అవును సార్.
Agriculture office Srinivasarao. సరే నేను తీసుకుంటాను నెంబర్, అది తీసుకొని చేసి అడుగుతా ఏడదాకా వచ్చింది, ఎప్పుడు వస్తుంది కనుక్కుందాం. ఓకేనా?
ఓకేనా ఓకేనా మంచి మంచి అబ్బా.
ఓకే అన్న, ఓకే, thank you.
Thanks.
Okay.